ఇంత పెద్ద మనీ ప్లాంట్ తెచ్చింది ఏం చేస్తుందా అనుకుంటున్నారా? అయితే చూడండి, ఈ మనీ ప్లాంట్ని నేను చిన్న చిన్న పాట్స్లో బుషెస్ లాగా పెంచుదామని ట్రై చేస్తున్నానండి. అంటే యాక్చువల్గా అయితే మనీ ప్లాంట్ తీగలాగా పొడవుగా పెరుగుతుంది కదా, అలా కాకుండా మనం ఇండోర్ ప్లాంట్లో చిన్న చిన్న పాట్స్లో వేసుకొని ఇలా గుబురుగా గుజ్జుగా ఉంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది కదా. అందుకని చెప్పి అలా ఎలా చేయాలని చెప్పి నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు ఒక వీడియో దొరికింది. ఆ వీడియో ప్రకారం నేను ఏం చేశానంటే ఒక పెద్ద మనీ ప్లాంట్ తీగనైతే తెచ్చుకున్నాను. దాన్ని ఇలాగా మధ్యలో చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుందామని చెప్పి, ఇదిగోండి పక్కన ఉంది కదా, అలా కట్ చేసుకుందామని చెప్పి తీసానమాట. సో దీనికి మనం ఏం చేయాలంటే మనీ ప్లాంట్కి ఒక లీఫ్కి ఇంకో లీఫ్కి మధ్యలో నోడ్ లాగా ఉంటుందండి. అక్కడ నుంచే మనకి ఆకు అనేది జనరేట్ అవుతుందన్నమాట. సో ఆ నోడ్ ఏదైతే ఉందో అక్కడే మనకి చిన్న చిన్న వేర్లాగా ప్రొడ్యూస్ అవుతాయన్నమాట. సో ఆ వేరు అనేది కట్ అవ్వకుండా ఆ కనుపుకి కనుపుకి మధ్యలో ఉన్న ఖాళీ ప్లేస్లో మనం అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకి వాటర్లో వేసిన మట్టిలో వేసిన మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. అయితే మిగిలిన మొక్కను కూడా యాజ్ యూజువల్ మీకు ఎలా అయితే చెప్పానో ఆకుకి ఆకుకి మధ్యలో ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా ప్లెయిన్గా, అలాంటి ప్లెయిన్ దగ్గర మనం కత్తెరతో ఇలా కట్ చేసుకుంటున్నాం చూసారా. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒకసారి ఇలాగే పెద్ద ప్లాంట్ ఒకటి తీసుకొచ్చి, అయితే ఇంత చిన్న వాటిలా కాకుండా ఇప్పుడు ఈ పెద్ద తీగ ఉంది కదా, దాన్ని ఒక 3 పార్ట్ల కింద కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి బాదం మిల్క్ సీసాల్లో ఉంటాయి కదండి, ఆ సీసాల్లో వాటర్ వేసి నేను ఆల్రెడీ పెట్టాను. సో దాన్నైతే చూపించలేదు, కానీ వాటర్లో ఉన్నా సరే అవి బాగా పెరిగాయి. గుబురుగా పెరగకుండా అలా పైకి తీగలాగా గ్రిల్ మీదకి ఎక్కించేలాగా చేశానన్నమాట. సో అది బాగా వచ్చింది. అయితే దాన్ని కూడా ఇంకా తిరిగి వేరే బౌల్స్లోనికి మార్చి మట్టి వేసి పెడదామని అనుకుంటున్నాను. అది ఇంకా చేయలేదు. ఈలోపు మా అబ్బాయి టీవీ దగ్గర చిన్న చిన్న పాట్స్లా పెడదాము, ఇదే మనీ ప్లాంట్ని చిన్న పొదలాగా గుజ్జుగా ఉంటే బాగుంటుంది కదా అని అంటే, సో దాన్ని ట్రై చేద్దామని ఇలా తీసుకున్నాను అనమాట. సో ఇదిగో చూసారా, కట్ చేయడం అంతా అయ్యింది. సో వీటన్నిటిని ఏంటంటే ఒక దగ్గర పెట్టి, ఇదిగోండి ఈ బౌల్స్ అనేవి నేను తెచ్చానమాట. ఇవి బాగా పెద్దవి కాదు, అలా అని పూర్తిగా చిన్నవి కాదు, మీడియం సైజ్ పార్ట్స్ అండి. అంటే మనం డైనింగ్ టేబుల్ మీద కానీ, ఫ్రిడ్జ్ మీద కానీ, వాషింగ్ మిషన్ మీద కానీ ఇలా చిన్న చిన్న హోమ్ అప్లయన్సెస్ దగ్గర మనం పెట్టుకోవడానికి ఈ పాట్స్ అయితే బాగుంటాయి చూడడానికి కూడా. నేను గ్రీన్ కలర్ ఎలాగో మొక్కలు కదా అని చెప్పి గ్రీనే నేను సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్ వైట్ సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాను. నాకు ఎందుకంటే టీవీ యూనిట్ దగ్గర ఉన్న షీట్ అనేది బ్లాక్ ప్యానల్ అనమాట. సో బ్లాక్ మీద వైట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి వైట్ అనుకున్నాను. బట్ వైట్ నేను వెళ్ళేటప్పుడు అవైలబుల్గా లేదు. సో ఇంకా లేట్ చేయడం ఎందుకని చెప్పి ఈ పార్ట్స్నే తీసుకొచ్చుకున్నాను అనమాట.
ఇలా పచ్చని మొక్కలు ఇంట్లో అయినా బయట అయినా మనం ఉండే సరౌండింగ్స్లో అంతా పచ్చగా ఉంటే మనకి చాలా బాగుంటుందండి. వాతావరణం అంతా ఆహ్లాదకరంగా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. సో మనకి కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. దానివలన కొన్ని పనులు చాలా ఈజీగా మనం చేసుకోగలుగుతాము, స్ట్రెస్ ఫీల్ అవ్వము. సో అందుకని చెప్పి నేను ఈ మధ్యనే మొక్కల మీద అయితే బాగా ఇంట్రెస్ట్ పెంచుకున్నాను. నాకు యాక్చువల్గా ఫస్ట్ నుంచి అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ కట్ చేసిన వాటి మీద కొంచెం ధూళి డస్ట్ అది ఉంటే వాటిని శుభ్రంగా క్లీన్ చేసి అయితే తెచ్చుకున్నానండి. సో ఇగోండి, ఇవి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ నోట్స్తో ఉన్నటువంటి చిన్న చిన్న పీసులు అనమాట. మనీ ప్లాంట్ అంతా ఏది వేస్ట్ అవ్వదండి, ఇందులో మనం వేస్ట్ చేయడానికి ఏమీ లేదు. సో ఇదిగోండి, ఇది నేను తెచ్చుకున్న మట్టి అనమాట. దీన్ని మనం పూర్తిగా వెట్ కాదు, అలా అని పూర్తిగా డ్రై కాదు, మీడియం సాయిల్ లాగా ఉంచుకొని ఇందులో లాస్ట్లో కొంచెం అయితే మట్టి వేయాలండి. పూర్తిగా అంటే ఎంటీ బౌల్లో అలాగా మొక్క పీస్ అనేది పెట్టేసి పైన మట్టి వేయడం కాదు, మొక్క తాలూకా ఆ పీస్ అడుగు భాగానికి కూడా మట్టి తగిలితే కొంచెం తొందరగా వేర్లు అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో అందుకని చెప్పి అడుగున ఒక లేయర్ అనేది మనం మట్టి వేసి సో ఇలాగా ఒక్కొక్కటి ఇది అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. అదే పాట్లో మట్టి మనం యాక్చువల్గా ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు పాట్ మొత్తం కావాలి అనుకుంటే ఇలా సైడ్ సైడ్స్లో ఇలా పెట్టుకోండి, లేదు మధ్యలో మాత్రమే ఒకే దగ్గర గుబురుగా పెరగాలి చేయాలి అనుకుంటే కనుక పీసులన్నీ కూడా ఒక ఆర్డర్లో ఒక స్టెమ్ లాగా ఇలాగ దగ్గరగా పెట్టైనా సరే మీరు పెట్టేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలాగే చేసుకోవచ్చు. సో దానికి సరిపడా మట్టి అయితే ఇలా వేసుకోవాలి. సో ఎక్కువ వాటర్ అనేది పనికిరాదు, అందుకే నేను అడుగును కూడా హోల్స్ అనేవి పెట్టలేదు. సో మనం ఇండోర్ ప్లాంట్గా ఉపయోగించేటప్పుడు ఎక్కువ వాటర్ వేసినా లోపల పురుగులు చేరడము, అలాగే కిందకి వాటర్ కిందకి కారడము ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇంట్లో మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి కింద హోల్స్ పెట్టకుండా ఇలాగా వెట్ డ్రై కానటువంటి మిడిల్ కాంప్లెక్షన్లో ఉన్నటువంటి మట్టిని వేసామంటే మనం వాటర్ జస్ట్ స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇంకో పాటలోనికి కూడా నేను ఇలాగైతే అరేంజ్ చేసేసుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయో. జస్ట్ ఇంకా ఇప్పుడే పెట్టాము మనం, వాటరింగ్ కూడా ఇంకా చేయలేదు, అయినా కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. సో మట్టిలో జస్ట్ ఇలా పెట్టేసి దానికి సరిపడా పూర్తిగా పై వరకు కాకుండా సగం వరకు మట్టి వేసి, ఇదిగోండి అయిపోయిన కోలిన్ బాటిల్లో నేను వాటర్ అనేది పెట్టి ఇలాగ జస్ట్ ఇండోర్ ప్లాంట్స్కి ఎప్పుడైనా సరే ఇలా స్ప్రే చేసుకుంటే చాలండి. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. నార్మల్గా తక్కువ తక్కువ వాటర్ వేసుకుంటేనే అవి ఒక గ్రాడ్యువల్గా ఒక దీంట్లో పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం ఎక్కువ వాటర్ వేయడం వల్ల తడికి పురుగులు చేరడము, లేదంటే మట్టి మీద బూజు రావడము, ఇలాంటి ఫంగస్ చేరడము ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ లేకుండా తక్కువ వాటర్ వేస్తూ అప్పుడప్పుడు ఎండలో కూడా పెడితే మంచిదండి. జనరల్గా అంటే మనం బయటకు వెళ్ళినప్పుడైనా ఇంట్లో లేనప్పుడైనా రోజుకి ఒక 10 నిమిషాలు పావు గంట ఓపెన్ ప్లేస్లో ఉంచి ఎండ తగిలేటట్టు చూస్తే అవి కూడా ఎప్పుడు ఆకులు అనేవి గ్రీన్గా పచ్చగా ఉండేలాగా ఉంటాయన్నమాట. ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఇవి పైకి పెరగకుండా అలాగే ఉండాలి అంటే పెరుగుతున్నప్పుడల్లా మనం కట్ చేసి ఇలాగ మళ్ళీ రీఅరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. వీటి ఫైనల్ వ్యూ అయితే ఇలా ఉంది. మీకు నచ్చితే like, share, comment and subscribe. Thank you.